అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏమన్నా తప్పులు మాట్లాడితే క్షమించండి, ఎందుకంటే ఇప్పుడే నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో ఎలా ఉంది అని చెప్పేసి మీకు ఒకసారి ప్లే చేస్తాను, చూడండి. అండ్ ఆ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఒక తల్లి ఒక బిడ్డను కోల్పోయింది, అండ్ ఒక బిడ్డ ఒక తల్లిని కోల్పోయాడు, ఒక బిడ్డ అయితే వాళ్ళ ఇద్దరు అమ్మా నాన్నల్ని కోల్పోయారు. ఇలా ప్రతి ప్రతి ఫ్యామిలీలోనూ ఒకడు లేని లోటు అయితే ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే చాలా అంటే చాలా మంది, తొమ్మిది మంది, తొమ్మిది కుటుంబాలు ఇప్పుడు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళు శోకసంద్రంలో మునిగిపోయారు. ఇలాంటివి భవిష్యత్తులో జరగకూడదు అనుకుంటూ ఆ వెంకన్న స్వామికి ప్రార్థన చేయడం తప్ప మనం ఇంకోటి మార్గం లేదు. అండ్ దీనికి కారణమైన వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఆ పోలీసు వారిని, ఆ గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. And thank you so much. ఈరోజు శనివారం అండ్ తొలి ఏకాశ తొలి ఏకాదశి కావడంతో వెంకన్న భక్తులు, అంటే మన వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కలిసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారు. అది నూతనంగా నూతనంగా నిర్మించారు. ఇది ఎక్కడంటే శ్రీకాకుళం జిల్లాలో, ఏరియా కరెక్ట్గా అడ్రస్ తెలీదు. సో శ్రీకాకుళం ఏరియాలో జిల్లాలో ఉంది ఈ గుడి. అంటే రీసెంట్గా స్టార్ట్ చేయడం వల్ల గుడి చాలా బాగుండటం వల్ల ఆ నోట ఈ నోట పడి ఆ గుడి ప్రసిద్ధి చాలా పెరిగింది. అండ్ ప్రెసెంట్ అయితే ఆ గుడి ప్రైవేట్ సంస్థల చేతిలో ఉంది, ఆధ్వర్యం చేతిలో, ఇంకా గవర్నమెంట్ ఈకరణ చేయలేదు. సో వాళ్ళు కూడా ఈరోజు ఇంతమంది వస్తారు, ఇంత అనర్థం జరుగుతుంది అని అనుకోలేదు. కఠిన చర్యలు తీసుకుంటారు. అసలు దీనికి బాధ్యులు ఎవరు, అసలు ఆ గుడికి ఇంతమంది రావడానికి గల కారణం ఏంటి, స్టాంపేడ్కి కారణం ఏంటి అని చెప్పేసి తర్వాత తెలుస్తుంది. మొత్తం స్టాంపేడ్ జరగడానికి మాత్రం ప్రధాన కారణం అయితే ఒకటే, ఎంట్రీ అండ్ ఎగ్జిట్ గేట్స్ రెండు ఒకటే ఉండటం. ఇదే పెద్ద సమస్యగా మారింది. అండ్ కొంతమంది కుర్రాళ్ళు ఏం చేశారంటే ఆ స్టాంపేడ్లు జరగడానికి మెయిన్గా ఆ డ్రిల్స్ ఉంటాయి కదా, డ్రిల్స్ మీద నుంచొని ఎలాడటం చేశారు. అండ్ కొంతమంది ఆ డ్రిల్స్ మీద ఎక్కడం వల్ల ఆ డ్రిల్స్ కింద పడిపోయినాయి. అండ్ చాలా అంటే చాలా ప్రమాదం జరిగింది. ఇంచుమించు పన్నెండు మంది అయితే ఇప్పటి వరకు మృతి చెందారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే ఛాన్స్ ఉంది. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు, వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పారు. ఇంకా ఫర్దర్గా ఏం జరుగుతుందో చూడాలి.